Hi, welcome to my channel. ఈ రోజు వీడియో వచ్చేసి కళ్యాణ్ మీద ప్రాంక్ అనమాట. సో వాళ్ళ అక్క కూడా వచ్చేసింది నాతో ఫుల్ ఫైట్ చేయడానికి, చాలా రెడీగా ఉంది. చూద్దాం ఎట్లా కొట్లాడుతుందో నాతోటి. ఏ పోరా కళ్యాణ్ పిలుచుకోరా పో, ఇక తాడో పేడో తెచ్చుకోవాలి పో.
రక్తపాతమే జరగాలి.
రక్తపాదం కదా, తలకాయలు లేచిపోవాలి ఇవాళ.
నీదో నాదో చూసుకుందాం.
చూసుకుందాం. జల్దీ రమ్మని వాణి. అసలు ఏమనుకుంటున్నావు పూజ? మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా నేను వాడనిడా వింటున్నావా? నువ్వు తిట్టినా తిట్టినా అంటున్నా, నేను ఏం తిట్టినా తెలుసా?
ఎందువల్ల మొన్న నువ్వు మొన్న నువ్వు మాట్లాడినప్పుడు మేము పడలే.
నువ్వు వీడియో మొత్తం చూడాలి కదా, ఏ దేని గురించి చేసినాం ఎందుకు చేసినాం అని. ఏ జల్దీ రమ్మన్రా,
చూసే చూసే మాట్లాడుతున్నాక నేను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినావు.
చూడు నువ్వు మొత్తం వీడియో చూడు. నేను ప్రాంక్ వీడియో నేను ప్రాంక్ వీడియో పెట్టినా ప్రాంక్ వీడియో పెట్టినా ఫస్ట్ అది తెలుసుకో. నువ్వు వీడియో చూడలే ఏం చూడాలి? మా తమ్ముడు ఏడ్చిండు, మా తమ్ముడు తిట్టిరంటే ఏం తిట్టినా తమ్ముడు తప్పుగా మనం మాట్లాడిరా? ఏదిరా మీ అక్కడ పంపించిన పూజ కొట్లానికి
మాట్లాడి
ఏమైంది అంత గట్టి గట్టి ఎందుకు కొడుతుంది మీరు అట్లా?
ఏమని చెప్ప అడుగుతుంది వచ్చినా?
ఏమైంది
ఏందేమైంది తెలియదారా? ఏమైంది ఏమైంది అని అడుగుతున్నావు.
ఏమైంది చెప్తాను కదా జస్ట్, నువ్వు ఏమైంది తెలియదా?
నువ్వేం చెప్పాలి మీ అక్కకి?
మొన్న ఆమె నిన్ను తిట్టలే?
నేను చెప్తాను మాకు
మరి ఎట్లా వచ్చి అడుగుతుందిరా?
ఏమైంది అసలు, మీరు ఏం చెప్తారు అడుగుతురు
మీ అక్క పర్మిషన్ తీసుకోవాలా నేను వీడియోలోకి రమ్మని నీకు?
ఎవరు చెప్తారు అట్లా?
ఆయన ఆ రోజు నుంచి ఇప్పటిదాకా నేను వీడియో తీసినా
అసలు మీరేమంటారు నాకు ఇంత అర్థమవుతుంది అట్లా.
మొన్న ఆమె నిన్ను వీడియోలో తిట్టిందా తిట్టలేదా ఫ్రాంక్ అని చెప్పి?
తిట్టింది
మరి ఎందుకు తిట్టాలి అట్లా? పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఎంత ఏమేమో తిట్టేసి
తిట్టినా అంటే చెప్పాలి అలవాటు. ఎప్పుడు తిట్టినా నిన్ను నేను ఒక్క మాట నన్ను రాంగ్ ఉందా అన్న?
ఇంకా అన్నారు అక్క మేఘన వర్షి అడుగు వీళ్ళని.
ఆవాలి అన్నారు. ఏ మమ్మీకి కళ్యాణ్ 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 అంటావు, కళ్యాణ్ పెట్టుకొని వీడియో తీసుకోమని చేయమని అన్నారు. అదొకటే మాట, నువ్వు అదేం తప్పుగా అన్నారు?
ఇంకా ఆ మాట అన్నందుకు ఆమెకి కోపం వచ్చి ఇట్లా ఇప్పుడు అట్లా అంటుంది.
మరి ఏం కోపం వచ్చిందో మాట్లాడుతాను మీ అక్కతోటి. వీడియోలకు రావద్దు, మా తమ్ముడు చేస్తే మంచిగా ఉండదు అది అని మాట్లాడుతున్నది. నేను పిచ్చిగా కనిపిస్తున్నాను నేను?
చెప్పురా, వీడియోలు చేసుకుంటుంటావా చెప్పు మరి. నేనైతే వద్దంటున్నా, మరి నీ ఇష్టం.
నేను చేస్తా,
అంటే ఇప్పుడు నా మాటకు వాల్యూ లేదంటున్నావు నువ్వు అంతే.
వైలు గిల్లు కాదు కానీ నేను చేస్తా వీడియోస్. ఇంకా వన్ వన్ ఇయర్ నుంచి చేసుకుంటూ కూర్చున్నా. ఇప్పుడు సడన్గా వచ్చి నువ్వు
అందరు కలిసి తిట్టిరని నీకోసం నేను మాట్లాడడానికి వచ్చిన.
నువ్వు తిట్టినా అన్న పూజ ఒక్క మాట కూడా రాంగ్ మాట్లాడాలి. తిట్టినాను ఫస్ట్ చూడు.
మస్తు మాట్లాడిరు, ఒక్క మాట రాంగ్ అని కాదు, మస్తు ఏం మాట్లాడిరు నువ్వు నీ పిల్ల.
ఏం తిట్టినా మీ తమ్ముని? ఏం తిట్టినాం చెప్పు. ఆ మా దగ్గర ప్రూఫ్ ఉంది, వింటున్నావా?
నా దగ్గర కూడా ఉంది ప్రూఫ్.
మాట్లాడతారు, వీడియోలు రాకపోతే ఎవరైనా తిడతారు.
ఎందుకు తిడతా అంటే ఇప్పుడు నీ
ఒకరిని నమ్మి ముంగడికి వచ్చినప్పుడు ఉండాలి. నువ్వు ఒకసారి మీ అక్కలింటికి పోతున్నావా నన్ను చెప్పాలి. అక్క నేను అక్కలింటికి పోతున్నా, ఒక పది రోజుల్లో నేను వీడియోలోకి రాను అని చెప్పాలి.
అంటే నీ నీ పర్మిషన్ తీసుకొని పోవాలి అక్క, నాకు అర్థమవుతలే.
నేను పిచ్చిదానాగా గండిపేటలో నిన్ను వీడియో తీయనిక రెడీ ఆవు తీసుకోవాలి, నా దగ్గరకు వచ్చినప్పుడు తీసుకోవాలి.
నీ పర్మిషన్ తీసుకొని పోవాలనా? తీసుకోవాలి పర్మిషన్.
అది మీ తమ్ముని చెప్పు, మళ్ళీ నాకు చెప్పకు, నాకు చెప్పకు.
నేను నీకే చెప్తున్నా, ఇప్పుడు నువ్వే కదా అంటున్నావు మరి వీడియోలకి
ఏ ఆపండి ఏం
వీడియో
రారు
కొట్టాడుతారు మీరు?
నేను తీస్తున్నా, ఖర్చు నేను పెట్టుకుంటున్నా, నేను తీస్తున్నా, నేను ఖర్చు పెట్టుకుంటున్నా.
అనేసి. ఏ నువ్వు ముయ్యరా కొడతావు కానీ మళ్ళీ ముయ్యి నోరు.
నువ్వు ఎందుకు చేయలేపుతున్నాను మీదకి?
లేపుతా నేను, మా తమ్ముడు నా ఇష్టం, లేపుతా నేను.
చేసి చేయలేపాలన్నా ఇక్కడ నా పర్మిషనే కావాలా నీకు, అది తెలుసుకో.
ఎందుకు నీ ప్రశ్న కదా, నేను
ఇంకా
నువ్వు ఇన్ని రోజులకి ఎలా వచ్చి మాట్లాడుతున్నా?
వాళ్ళ అక్కని.
అప్పుడే వచ్చాడు మరి నెల తర్వాత ఎందుకు వచ్చినావు?
ఆపుతాను.
ఎప్పుడు వచ్చినామన్నది కాదు, మాట్లాడుతున్నానా మాట్లాడతలేనా?
అప్పుడే వచ్చాడు ఉంటేవి చెయ్యికి లేకపోతే నువ్వు మర్యాద ఉన్నది చెప్తున్నా నేను.
ఇంకా ఎవరు ఏమన్నా ఎవరు ఏం చేసినా నేను వీడియోస్ చేస్తా. ఇప్పుడు నువ్వు సడన్గా వచ్చి నువ్వు ఆపేయి, నువ్వు వచ్చేసి నాకు అన్నా అనుకో, నువ్వు అట్లా అన్నా అనుకో, నేను ఆపుతాను అనుకోకు నువ్వు.
ఇగో నేను చేయొద్దని చెప్తున్నారా వీడియోలో. నేను వీడియో నా మాట ఏంటో ఫస్ట్ వీడియోలు చేయొద్దని చెప్తున్నా. వీడియోలు చేసినాక నీకు నాకు సంబంధమే లేదు.
ఇప్పుడు పర్మిషన్ తీసుకోవాలిరా మనం పెద్ద నీ మీద పర్మిషన్ తీసుకోవాలి.
సంబంధం గిమంధం కాదు. వన్ ఇయర్ అరే ఆయక్క నేను మాట్లాడుతాను. వన్ ఇయర్ నుంచి నేను చేస్తున్నా కాబట్టి ఇప్పుడు సడన్ గా ఎవరైనా వచ్చి తీయొద్దు నువ్వు చేయొద్దు అంటే నేను చేస్తా. ఎవరి మాట విన్నాను నేను ఇప్పుడు
అంటే ఇప్పుడు నా మాట కూడా విననంటున్నావు, నా మాట వాల్యూ లేదంటున్నావు ముఖం మీద సీదా.
మీ వాల్యూ అంటలేను. కానీ ఇప్పుడు ఆమె ఆమె అంత కష్టపడి అన్ని పైసలు మా అంత చేసిన ఇప్పుడు సడన్ గా ఇప్పుడు చేయాలంటే ఆమెకు బాధ అనిపించదా?
నేను పిచ్చిదాని.
మరి నిన్ను తిట్టినప్పుడు నాకు బాధ అనిపించదా?
అలా నాకు బాధ అలవాటు.
మరి అందుకే వచ్చి మాట్లాడుతున్నాను, నువ్వు చేయకు వీడియోలు.
ఇంకా ఆమె అన్నది దగ్గర తీసుకుని మధ్య మళ్ళీ మధ్య వచ్చి వీడియో చేయ వీడియో చేద్దామని అనొచ్చు అట్లా. ఇప్పుడు
అరే నాకు నచ్చలేదురా, నాకు నచ్చలేదు నువ్వు వీడియోలు చేయడం నాకు నచ్చలేదు.
అయింది ఏదో అయింది ఏదో అయ్యింది అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా కొత్త క్రియేట్ చేసి మళ్ళీ ఇప్పుడు కొత్తగా చేస్తున్నా మళ్ళీ.
నా ఇప్పుడు కొత్త మాట్లాడనీకి వచ్చింది. ఇన్ని రోజుల నుంచి రెండు నెలల నుంచి రాలే కానీ ఇప్పుడు వచ్చింది మాట్లాడనీకి.
ఎప్పుడు వచ్చింది అప్పుడు వచ్చిందని కాదక్క, నువ్వు అన్ని నువ్వు అన్ని నువ్వు అన్ని నాతో వంకరగా మాట్లాడకక్క.
అవునా, అప్పుడే వచ్చి అడుగుతుంటివి, ఇన్ని రోజులకి ఎందుకు వచ్చినావు? అప్పుడే వచ్చి మాట్లాడాడు ఉంటివి.
ఎప్పుడు వచ్చిందని చేయాలి మరి.
మా మా మరి మీ తమ్ముడు ఎంటేసుకున్నప్పుడు అడిగాడు ఉండాక, మా తమ్ముడు ఎందుకు ఎంటేసుకొని తిరుగుతున్నావు, ఎందుకు ఈ వీడియోలలో తీస్తున్నావు, మా తమ్ముడు ఎందుకు వీడియోలో పెడుతున్నావు అని అప్పుడే అడిగాడు ఉంటివి.
తిడతానే వాడు చేస్తున్నాడు కాబట్టి గమ్మునున్నాము.
సంవత్సరం నుంచి ఉంది. అవును, నేను తీస్తున్నా పెడుతున్నా, నేను తిడతా కొడతా, నా ఇష్టం అది, నువ్వు అడగనిక లేదు.
తిట్టొద్దు నువ్వు, అట్లా ఎట్లా తిడతావు నువ్వు?
అక్క అయితే అనుకుండొచ్చు, నాకు కాదు.
నీకు కాదని నేను చెప్తలేను, అందుకే వానికే చెప్పుకుంటున్నా నేను.
నాకు చెప్పక వాళ్ళ నన్ను ఎందుకు డిస్కషన్ చేస్తున్నావు?
నీకు నేనేం చెప్తలే, నువ్వు పెట్టుకో పెట్టుకోక నీకు చెప్తలే,
వానితోడో చేసుకో, వానితోడో చేసుకో.
అరే ఆపండి, ఎందుకు ఇప్పుడు కొట్లాడుతారు?
వాని చెప్తున్నా నేను నువ్వు వీడియోలు చేద్దాను.
ఏ నీ గురించి నన్ను అంటుందిరా.
ఇప్పుడు ఏమైంది అక్క? నీ నువ్వేంది ఇప్పుడు కొత్తగా వచ్చి మళ్ళీ ఇప్పుడు కొత్తగా చేస్తున్నావు?
కొత్తగా రావడం ఏందిరా, ఏం కొత్తగా వస్తున్నా నైట్కి నేను?
అయింది ఏదో అయిపోయింది వదిలేసి, కొత్తగా అంటలేను కానీ అయ్యింది ఏదో అయిపోయింది మళ్ళీ వదిలేసి మళ్ళీ మంచిగా ఉంటున్నావు. ఇప్పుడు నువ్వు మళ్ళీ కొత్తగా వచ్చి అన్న అదన్న ఇదన్న
ఏమైనా పర్మిషన్ తీసుకోవాలి, నిన్ను తిట్టాలన్నా నిన్ను కొట్టాలన్నా పర్మిషన్ తీసుకో, ఫుల్ పర్మిషన్ తీసుకొని వీడియోలో.
కాదు, ఒక మాట అడుగుతా, నీ పర్మిషన్ నీ పర్మిషన్ తీసుకో. నేను వీడియోలోకి వచ్చినా
అందుకే ఇప్పుడు నా పర్మిషన్ తీసుకొని వీడియోలో పో.
నేను చేస్తా
అట్లాంటి పర్మిషన్లు ఉంటే నాకు వద్దు, నాకు వద్దు ఇట్లాంటివి.
నేను చేస్తా నేను
అంటే నువ్వు నాకు మాటకు వాల్యూ ఇయ్యను అంటున్నావు.
అరే
లే వాల్యూ ఇయ్యనని చెప్పు, నేను ఇటుకే చెల్లిపోతా.
వాల్యూ గిల్లు కాదు కానీ నేను అట్లా అండే. ఇప్పుడు ఆమె చేస్తాను అంట, నేను నేను చేయను అంటలే వీడియోలు. ఇప్పుడు నువ్వు సడన్ గా చేయలే అంటే చేయొద్దు అంటే ఎందుకు చేస్తాను?
అరే అందరు కలిసి ఎగబడి తిడుతున్నారు ఒక్కోని మీద అయిపోయి.
ఎవరు ఎగవాడలే, ఎవరు ఎగవాడాలి.
ఆ ఇప్పుడు నేను నీ నీ సైడ్ మాట్లాడుతున్నావు, నువ్వు వాళ్ళ సైడ్ కలిసి మాట్లాడుతున్నావు, నేను ఎర్రిదాన్ని కూర్చున్నాడా?
నీ నోరు నీ దగ్గర పెట్టుకుంటే మంచిగా ఉంటది. ఏం అందుకే ఏం మాట్లాడతలేడు వాడు.
కాదు మళ్ళీ వీడియో చేస్తే నువ్వు మధ్యలోకి వచ్చి వీడియో తీయొద్దు అది తీయొద్దు అని ఎందుకంటున్నావు? ఇప్పుడు మధ్యలో వచ్చి మళ్ళీ
అరే నా నీకోసం మాట్లాడుతున్నందుకు నువ్వు నా మీదకే రేస్ అవుతున్నావు.
ఏం మాట్లాడుతున్నావు నా కోసం?
చూసినావా, నేనేమో తిట్టిందంట, నువ్వేమో రేజ్ అవుతున్నావు అంట. ఇది ఎక్కడ బదలాం రా నాయన?
ఏంది ఇది ఎక్కడ బదలమని?
ఏంది బాగుంది కథ.
ఎవరిని బదలం చేస్తలే నేను.
ఏ పోరా వద్దు నాకు ఇవంతా నెత్తిన పొద్దు.
నేను మా తమ్ముని కోసం అని మాట్లాడడానికి వచ్చిన నేను నేను మా తమ్ముని కోసం మాట్లాడడానికి వచ్చినాక.
నేను ఓన్గా నేను ఒకదాన్ని చేసుకుంటా, నాకు అవసరమే లేదు తిన్నట. ఇవాళ ఏమి వచ్చింది రేపు ఇంకొక ఆమె వచ్చి అడుగుతుంది. మీ అన్న కూడా మీ అన్న కూడా వచ్చి అడుగుతాడు.
ఎవరు ఆరక్క, ఎవరు ఎవరు వచ్చినా నేను మార్చుకోను, నేను వీడియోలు తీస్తా.
నేను తిట్టినా అని అంటుంది. ఏం తిట్టినా నేను? నా దగ్గర ప్రూఫ్ ఉంది, తిట్టినా లేదో.
ఎవరు ఎవరిని తిట్టలేరు ఇక్కడ.
అరే నువ్వు ఏం మనిషివిరా, నీకు నీ మంచి కోసం అని చెప్తే నువ్వు నా మీదకే మాట్లాడుతున్నావేంద్రా నువ్వు?
ఇప్పుడు అంత అయిపోయింది, అంత ఉద్దేశం ఎక్కడ అక్కడ అయిపోయింది.
అదే ఇప్పుడు నీకోసం మంచిగా మాట్లాడడానికి అని వస్తే మీరు అందరూ ఒకటి అయిపోయారు.
అసలు
నాకు నాకు బుద్ధి ఉండాలి అసలు నీకోసం మాట్లాడడానికి వచ్చినందుకు.
అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు ఇప్పుడు మాట్లాడతావు పోతావు, తర్వాత మేమే మేమే నేనే ఇంటేసుకొని తిరుగుతాడు. అప్పుడు వచ్చి అడుగు ఎందుకు మా తమ్ముని
నువ్వు ఇది
నువ్వు
ఎంటేసుకొని తిరుగుతున్నావు అని.
మాట్లాడే మా
వేసుకొనన్నా తిరుగు, ఏడనన్నా తిరుగు, ఏమన్నా పెట్టుకో, తిట్టొద్దు నువ్వు మా తమ్ముడిని.
పెట్టుకుంటాం, తిరుగుతాం, చేసుకుంటాం, నేను కొడతా తిడతా, నీకు అడిగే అధికారం లేదు.
ఉన్నది నేను వాళ్ళ నే నేను వాళ్ళ అక్క నాకు బరాబర్ అడుగుతా వచ్చి అడుగుతున్నా కదా మరి.
అక్క అయితే అని చెప్పు అని మాట వింటలేడు. ఆడుకో ఆడుకో, ఏ ఇంద్రా ఈయన మీ అక్క మాట విను.
ఇప్పుడు నువ్వు వచ్చి అడుగుతున్నట్టు ఏదో చేసినట్టు లేదు, మా ఇద్దరి మధ్య కొట్టాట పెట్టినట్టుంది.
ఆమెకి ఇష్టం లేదురా కళ్యాణ్, మనం వీడియోలు చేద్దాం. ఆమెకి ఇష్టం లేదు, వాళ్ళకి ఇష్టం లేదు.
మీరు ఏమైనా వేసుకోండి, వీడియోలను వేసుకోండి, ఏమైనా వేసుకోండి, నేను మా తమ్మునికి చెప్తున్నా వీడియోలకి రావద్దని అంతే.
ఆమె ఇంద్రా ఆమె చెప్పిన మాట విను.
నేను బరాబర్ వస్తా.
నేను వెళ్ళిపోవాలి ఇంకేం చెప్పు మరి,
ఎందుకు వెళ్ళిపోతావు?
చెప్పురా. నా మాటకు వాల్యూ లేనప్పుడు వెళ్ళిపోవాలి ఇంకేం చెప్పు.
ఇప్పుడు ఎందుకు కొడుతున్నాను ఇప్పుడు?
ఇంద్రా నీ వల్ల నీకోసం మాట్లాడుతుంటే ఏంద్రా నువ్వు కొడతాక మా తమ్ముడు మా ఇష్టం,
ఏ ఎందుకు కొడుతున్నావు పిల్ల నువ్వు? కొట్టద్దు నువ్వు, నీ ఇష్టమైతే మీ ఇంటికాడ చూపించుకోండి, నా ముందర
అట
మా ఇంటికాడ చూపించుకుంటున్నామా నేను.
కొట్టద్దు. ఏమన్నాడు ఇప్పుడు నేను వాడు?
ఏంది మరి నా మాటకి వ్యతిరేక
నువ్వు మాట్లాడుంటే సీదా మాట్లాడదు, చేతికి లేపకు
ఇప్పుడు నేను మాట్లాడినా తప్పేముంది?
లేపాక
నువ్వు అట్ట కొడుతున్నావు నన్ను.
కొడతారా నేను? అందరు నిన్ను కలిసి తిడుతుంటే నాకు నచ్చలేదు మరి. అందరు నేను పాయింట్ ఆఫ్ చేసి మాట్లాడుతున్నాడా?
నువ్వు తిట్టిన ఏంటిరా అని మాట్లాడకు. నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్నావు, నువ్వు కొడుతున్నావు.
అసలు నువ్వు మాట్లాడేది సక్కంగా లేదు, తిడుతున్నావు ఆమె అట్లా తిట్టి తిట్టాను అంటే ఆమె నన్ను ఏం అనలేదు.
అరే సరేరా, నాకు బుద్ధి నాకు బుద్ధి లేక వచ్చినారా నీ దగ్గరికి?
అయిందా
ఇప్పుడు నీకోసం మాట్లాడదామని నాకు బుద్ధి లేక వచ్చిన
ఇంత చిన్నదానికి ఇంత పెద్ద గొడవ చేసినా వచ్చాయి.
పూజ? ఎక్కువ మాట్లాడకు పూజారా, నేను ఇప్పుడు ప్రాంక్ చేసినారా?
ఏంది అక్కడ నువ్వు అట్లా అంటున్నావు? ఎందుకు అట్లా అంటున్నావు మళ్ళీ ఆమె
అవును పూజ, నేను ప్రాంక్ చేసిన.
ప్రాంకా?
ప్రాంకే
అర్థమైతే లే చెప్తుంటే కడుపు కన్నం తింటున్నావు, గడ్డి తింటున్నావా?
ఏం
ప్రాంక్ చేసిన,
ప్రాంక్ చేసినట్టుందా అక్క? మన రియల్గా కొట్టానట్టుంది
కానీ మేము ప్రాంకే చేసినాం నిన్ను.
కొట్లాడుతున్నాం, అది మా ఇష్టం.
అసలు నాకేం అర్థమవుతలేదు.
ప్రాంక్ వీడియో ప్రాంక్ చేసినాం రా.
బక్రా అయినావురా నువ్వు మధ్యలో.
బక్రా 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 బక్రా.
ఏదో రియల్గా నీళ్ళ కాడ బిందె కొట్లాడు కొట్లాడుతారు మీరు ఇద్దరు, అట్లనే కొట్లాడారు. నేనేమో సీరియస్ జయంగా అనుకుంటున్నా.
అక్కడ చూడు, అక్కడ చూడు, వీడియో ఫోన్ పెట్టిన.
అక్కడ కెమెరా పెట్టినాం, నీకు తెలియని కూడా తెలియదు మేము అక్కడ కెమెరా పెట్టినాం అని.
సో మొత్తానికైతే సక్సెస్ ప్రాంక్.
సక్సెస్.
అయిందా? బాగా అయిందా?
బటర్ పెట్టారు. సో గాయ్స్, వీడియో అయితే చాలా బాగా వచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా చూడండి, స్కిప్ చేయకుండా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అసలు
ప్లీజ్ మా వీడియో వాచ్ చేయండి. బాయ్.
అసలు ప్రాంక్.